నల్గొండ బిజెపి ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ పదవి బాధ్యతలు స్వీకరించారు. నల్గొండ జిల్లా bjp కార్యాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి నూతన జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు పెరిక మునికుమార్ వేద పండితుల మంత్రోచ్చరణ ఆశీర్వాదంతో bjp కార్యకర్తలు, నాయకులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, bjp జిల్లా పదాధికారులు, దళిత సంఘాల నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకుల సమక్షంలో పెరిక మునికుమార్ పదవి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర నాయకులు, జిల్లా పదాధికారులు పెరిక మునికుమార్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి మునికుమార్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో, విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ bjp నూతన ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగిందని, వారి నమ్మకాన్ని కాపాడుకుంటూ bjp పార్టీని బలోపేతం చేస్తూ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తామన్నారు. త్వరలోనే జిల్లా బిజెపి ఎస్సీ మోర్చా నూతన కమిటీని ప్రకటిస్తానని తెలిపారు.
నారాయణాభ్యం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
స్వామిహిరణ్యగర్భాభ్యం నమః.
శ్రీపురందరాభ్యాం నమః.
ఆనందమయవిష్టాభ్యం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
హరి ఓం.
మమ వార్తా భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీరంగోత్తరప్రదేశే శ్రీకృష్ణాగోదర మధ్యప్రదేశే భగవద్భాజాసన్నిధోస్మిన్ వర్ధమానస్య వ్యవహారిక ప్రభవాదిక చాంద్రమాయణ ప్రవాదిష్టి సంవత్సరాमध्ये స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలి గ్రీష్మ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష.